ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ రైతులు అయితే ఎద్దులు కొన్నారు. ఒక లక్ష యాభై వేలు పెట్టి కొన్నారట ఇల్లు. దాన్ని పట్టుకురాను, పక్క పక్కలు ఉన్నాను రెండు. యా ఊరు నీది?
తుమ్మలపల్లి,
ఏ తుమ్మలపల్లి?
లాల్పాడు దగ్గర,
లాల్పాడు అంటే మండలం ఏది?
చౌదరిగూడ మండలం, జిల్లేడు చౌదరిగూడ మండలం,
చౌదరిగూడ మండలం, జిల్లా రంగారెడ్డి జిల్లా రైతు అయితే కొన్నాడు.
రంగారెడ్డి డిస్టిక్.
ఫస్ట్ ఎంత చెప్పినారు వీటికి? ఫస్ట్ ఏం చెప్పినారు రేటు? లక్ష తొంభై వేలు చెప్తే లాస్ట్ ఫైనల్ ఒకటి యాభైకి ఇచ్చిండ్రు. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ పెట్టి కొన్నారట వీళ్ళు.